హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈ లాంగ్ వీడియో వచ్చేసి క్రిస్మస్ పండగ రోజుటిదనమాట. ఆ రోజు మేము ఏమేమి చేసాము, పండగ స్పెషల్ వంట ఏంటి అనేది మొత్తం అయితే ఇందులో వీడియో అయితే తీశాను. వీడియో అయితే చూసేయండి. ఏంటంటే ఇంకా ఫస్ట్ అయితే ఒక 3 కేజీలు మటను, 5 కేజీలు అయితే చికెన్ తీసుకొచ్చారు ఇంట్లో. చికెన్ ఏమో అన్నంలోకి అనమాట బిర్యానీ, ఇంకా మటన్ ఏమో కర్రీ. ఫస్ట్ అయితే మటన్ కర్రీ అయితే ఎక్కిచ్చేసాము. పెద్ద ప్రాసెస్ బిర్యానీ కంటే కూడా అదే కదా, మటన్ ఉడికేలో ప్లేట్ పట్టిద్ది, అందుకని చెప్పేసి ఇంకా మటన్ ఎక్కిచ్చేసాము. కర్రీ అయితే పక్కన పెట్టేసాము అనుకోండి, ఇంకా బిర్యానీ మిగతా కళ్యా గోంగూర పెరుగు చట్నీ అవి ఎప్పుడైనా వండుకోవచ్చు అని చెప్పేసి ఫస్ట్ అయితే కర్రీ అయితే స్టార్ట్ చేసాము వండటం. బాబాయ్ నిజంగా పండగ అని అనుకుంటాం కానండి, ఆ పండగ వచ్చిందాక కూడా తెలియదు, అంత హడావుడి అంత పని.
అయితే
అయితే ఆ రోజు ఏమైందంటే పండగ రోజు ఇంకా వంటే సరిపోయిందండి సాయంత్రం దాకా అసలుకి. అంటే మధ్యాహ్నానికి ఇంకా వంట అయిపోయింది, సాయంత్రానికి ఇంకా పని చాలా ఉందన్నమాట. ఇక్కడ మటన్ కర్రీ అయితే అయిపోయింది కదా, ఇంకా బిర్యానీకి అయితే రెడీ చేసాము. ఇది వచ్చేసి 5 కేజీలు చికెన్ అనమాట. ఒక సైజు ముక్కలు జాయింట్లు అయితే కొట్టించుకొని తీసుకొచ్చాడు మా ఆయన. ఇంక ఇక్కడైతే బిర్యానీకి ఫస్ట్ అయితే నెయ్యి వేసారు, తాలింపులో నెయ్యి కొంచెం నూనె వేసిన తర్వాత చెక్క లవంగా యాలకులు అవన్నీ వేసి వేగినాక ఈ శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్న దమ్ముకి ముక్కలు చికెన్ ముక్కలు ఇంకా ఆయిల్ అయితే వేశారనమాట. వేసి బాగా మొత్తం కలిసేటట్టు కొద్దిగా ఉప్పేసి బాగా కలదిప్పేశారనమాట. ఇది ఏంటంటే మొత్తం నీళ్ళన్నీ ఇనికిపోయి బాగా నూనెలో వేగాలి ముక్క. వేగిన తర్వాత మసాలాలు అయితే ముందే అల్లం వెల్లుల్లి కొబ్బరి ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలాలు అయితే ఈ ముక్కల్లో కూడా వేసేసారు. వేసి మొత్తం చూడండి ఇట్లా కళ అయితే తిప్పుతున్నారు మొత్తం కలిసేటట్టు.
ఇక్కడైతే
అయితే రైస్ కానీ కర్రీ కానీ క్వాంటిటీ వచ్చేసి కొంచెం ఎక్కువగా వేయించాము. అంటే 7 కేజీలు వచ్చేసి రైస్, 5 కేజీలు చికెను, మటన్ వచ్చేసి 3 కేజీలు అనమాట. ఇంట్లోకి కూడా కాకుండా బయటకి బాక్సులు పంపించాలి క్యారేజ్, అందుకని చెప్పేసి ఇంకెక్కువగా వండుతున్నాము. అన్నానికి మసాలా కొత్తిమీర టమాటాలు పుదీనా పెరుగు అన్నీ వేసి కొంచెం కారం రుచికి సరిపడా, రైస్లో కారం వేస్తేనే టేస్ట్ ఉండేది. చూడండి మసాలా గ్రేవీ మంచిగా అయితే వేగుతుందనమాట. అది ఉడకాలి. ఉడికిన తర్వాత ఇట్లా ఎసరు పోసేసుకోవాలన్నమాట బిర్యానీకి. ఎసరు కూడా వేగిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైసు మామూలు రైసు రెండు మిక్స్ చేసామన్నమాట. అచ్చం బాస్మతి అయినా అంత బాగోదులే అని చెప్పేసి మొత్తం ఇంక ఇట్లా ఎసరు కాగిన తర్వాత బియ్యం నాని ఉన్నాయి కదా, బాగా రైస్ బాగా అయిద్ది. ఇంకా రైస్ మొత్తం ఇంక అందులోకి వేసేసి ఒక మంట పెట్టేసామన్నమాట. కొద్దిగా ఉడకాలి, రుచికి సరిపడంత ఉప్పు.
ఇంకా ఒక పక్క రైస్ కూడా అయితే ఉడికిపోయింది కదా. ఇంక ఇక్కడైతే కళ్యాకైతే ప్రిపేర్ చేస్తున్నా. అంటే ఒకదాన్ని ఒకటి ఒకదాన్ని ఏమంటే ఒకటి ప్రాసెస్ అయితే ఇంకా ఒకసారి చేసేస్తున్నాం అనమాట. టైం వచ్చేసి 10 అయింది. ఇప్పుడు మటన్ కర్రీ బిర్యానీ రెండు అయిపోయినాయండి. ఇంకా కళ్యాణు గోంగూర పెరుగు చట్నీ ఆ మూడు మిగిలి ఉన్నాయి. చింతపండు పులుసు అనమాట, రసము కళ్యాకు వచ్చేసి మొత్తం పప్పు కూడా మిక్సీ పట్టేసి ఇంక ఇక్కడ తాలింపు వేసి తాలింపులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసారు. వేసి ఇంకా బాగా కలిదిప్పి కొంచెం పసుపు ఇంకా అవన్నీ వేస్తున్నారనమాట. ఇది వచ్చేసి కొబ్బరి తురుము. నేను ఈ వీడియోలో చేసిన మిస్టేక్ ఏంటంటే పెద్ద మిస్టేక్, ఇవన్నీ చూపించాను కదా వండటం ఇవన్నీ అయితే వీడియో షూట్ చేశాను. ఈ వండి లైన్గా పెట్టిన తర్వాత డేక్షాలు తీయలేకపోయానండి. అదే నేను చేసిన పెద్ద మిస్టేక్. అప్పుడేమైందంటే ఇంక అప్పటికే టైం వచ్చేసి 1:30 అయింది. ఇంకా అవి నేను వీడియో తీయటానికి నాకు కుదరలేదు. ఇంకా అర్జెంటుగా అయితే బాక్సుల్లో పెట్టేశామన్నమాట. ఇంక అప్పుడు అసలు నేను తీయలేకపోయాను. ఇప్పుడు అనిపిస్తున్నారు ఎందుకు తీయలేకపోయానా. వీడియో అయితే ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను.